అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Rajinikanth movie Coolie cinema review తెలుసుకుందాం. సో ప్లస్ పాయింట్స్ ఏంటంటే మొత్తంగా చెప్పాలంటే దీనికి ఫస్ట్ హాఫ్ ఒకటి రజనీ యాక్షన్ సీన్, ఇంకా ఆ డైరెక్షన్ మేకింగ్ కావచ్చు. సో మైనస్ పాయింట్స్ ఏంటంటే సెకండ్ హాఫ్ మైనస్ చెప్పుకోవచ్చు. అండ్ ఎమోషన్ సీన్స్ని కొన్ని క్యారీ చేయడంలో సో అక్కడ కొంచెం ఆ కనెక్టివిటీ దెబ్బతింది అనేది. సో ఓవరాల్గా చెప్పుకోవాలంటే తమిళ సినిమా ఇండస్ట్రీలో సూపర్ స్టార్గా తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ని సంపాదించుకున్న నటుడు రజనీకాంత్ అని చెప్పుకోవాలి. దీంట్లో ఏమాత్రం మొహమాటం లేదు, ఆయన తలవేను అని చెప్పుకుంటారు. సో ఆయన చేసిన సినిమాలు తమిళ్లోనే కాకుండా తెలుగులో కూడా డబ్ అవుతూ మంచి మంచి విజయాలను సాధిస్తున్నాయి. సో చిన్నప్పటి నుంచి మనం కూడా ఆయన సినిమాలు చూసి పెరిగాం. సో ప్రస్తుతం ఆయన పాన్ ఇండియా సినిమాల మీద ఎక్కువ ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. గతంలో చేసిన జైలర్ సినిమాతో మంచి విజయాన్ని అందుకున్న ఆయన ఇప్పుడు కూలీ సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నాడు. సో ఇక మరికొద్ది గంటల్లో ఆ మూవీ రిలీజ్ అవబోతుంది. ఇక ఇండియాలో రేపు రిలీజ్ అవబోతుంది అనమాట. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు నేను చెప్పే రివ్యూ యుఎస్ గురించి. సో మరి యుఎస్ఏలో ఈ సినిమా ప్రీమియర్స్ చూసిన వాళ్ళు చెబుతున్న దాన్ని బట్టి చూస్తుంటే ఈ సినిమా ఎలా ఉంది, సగటు ప్రేక్షకులను మెప్పించిందా అంటే ఆయన సినిమా అంటే కొంచెం యాక్షన్ సీన్స్ ఉంటాయి, లేకపోతే లవ్ ఉంటుంది అని కొంతమంది వెళ్తారు, లేదంటే ఫ్యాక్షనిజం ఇంకోటి ఉంటుంది. కానీ అందరికీ నచ్చిందా లేదా అనేది ఇక్కడ టార్గెట్ అనమాట. సో ముందుగా ఈ సినిమా కథ విషయానికి వస్తే ఒక కూలీగా ఉన్న వ్యక్తి తమిళనాడును శాసించే స్థాయికి ఎలా ఎదిగాడు, డాన్గా మారిన తర్వాత ఎవరెవరు తన మీద రివెంజ్ తీర్చుకోవాలనే ప్రయత్నం చేశారు, సో పోలీసులకి తనకి మధ్య ఎలాంటి విభేదాలు ఎదురయ్యాయి, దాని తర్వాత ఆ కాన్సిక్వెన్సెస్ ఎలా స్టార్ట్ అయింది అనేదే సినిమా. సో ఇక విశ్లేషణ విషయానికి వస్తే ఈ సినిమాను దర్శకుడు లోకేష్ కనకరాజ్ చాలా అద్భుతంగా తెరకెక్కించాడు. అంతకుముందు ఆయన డైరెక్షన్లో వచ్చిన ఖైదీ, విక్రమ్ లాంటి సినిమాలు ఎలాంటి సక్సెస్ని సాధించాయో మనం మన కళ్ళారా చూసాం, హాల్స్కి వెళ్ళి విజిల్స్ వేసాం, ఫజిల్స్ కొట్టాం. సో ఇంతమంది దానికి మించి ఉందని కూడా చెప్తున్నారు యుఎస్ఏ ప్రేక్షకులు. సో వాళ్ళకి నచ్చిందంటే ఇక్కడ ఇండియన్స్కి ఇంకా పర్టికులర్గా సౌత్ ఇండియాలో నచ్చకపోవడానికి ఇంకా రీజన్ ఏం లేదు. ముఖ్యంగా రజనీకాంత్ నటన చూస్తే ఒకప్పటి తలైవా గుర్తొచ్చాడంటూ కూడా వాళ్ళు కామెంట్ చేస్తున్న పరిస్థితి. సో అలాగే వింటేజ్ రజనీకాంత్ని చూసి ప్రతి ఒక్కరూ ఆశ్చర్యానికి గురవుతున్నారని కూడా వాళ్ళు చెప్తున్నారు. సో మరి ఏది ఏమైనా సరే మరి లోకేష్ కనకరాజ్ ఈ సినిమా విషయంలో చాలా కేర్ఫుల్గా పక్కాగా ప్లాన్ చేశాడు. ఆయన హెయిర్ స్టైల్ కావచ్చు, ఆయన బాడీ స్టైల్ కావచ్చు, ఆయన మేనరిజం కావచ్చు, ఆ కట్అవుట్కి ఆయన తీసుకున్న ఒక అథెంటిక్ స్టైల్ విషయంలో కావచ్చు, చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయి. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో వచ్చే కొన్ని భారీ ఎలివేషన్ సీన్స్ అయితే అద్భుతంగా ఉన్నాయట. సెకండ్ హాఫ్లో రజనీకాంత్ నట విశ్వరూపం చూపించినట్టుగా తెలుస్తుంది. ఇక నాగార్జునని విలన్గా చూపిస్తూ చాలా వరకు ప్రేక్షకులు మెప్పించారట. సో అలాగే మూవీ క్లైమాక్స్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. ఇక అనిరుద్ మ్యూజిక్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అద్భుతంగా కుదిరిందట. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇంకా అసలు బట్టలు చింపేసుకుంటున్నారని కూడా టాక్. సో చాలా ఎలివేషన్ సీన్స్ విషయంలో ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నెక్స్ట్ లెవెల్కి చేరిందంటూ కూడా యుఎస్ ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో చూసిన వాళ్ళు చాలా మంది రివ్యూస్ చెప్తున్న పరిస్థితి. ఇక ఈ సినిమాలో రజనీకాంత్ ఇప్పటి వరకు చేసినటువంటి ఒక గొప్ప పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడంటూ కూడా తలైవా ఫ్యాన్స్ గట్టిగా చెప్తున్నారు. సో నాగార్జున డిఫరెంట్ క్యారెక్టర్లో అద్భుతంగా నటించి తనలోని విలనిజాన్ని బయటకు తీశాడు. సో ఒక రకంగా ఈ సినిమాలో నాగార్జునది చాలా కీలకమైన పాత్ర అని చెప్పాలి. ఇక ఉపేంద్ర సైతం తన నటనతో ఆకట్టుకునే ప్రయత్నం చేశాడు. సో ఉపేంద్ర మామ సంగతి తెలిసిందే కదా, ఆ ఛాన్స్ ఇస్తే చాలు మెంటలకి ఇచ్చేస్తాడు. తన పాత్రకి స్పేస్ చాలా తక్కువ ఉన్నప్పటికీ కనిపించింది తక్కువ సమయం అయినా సరే ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడట. ఇక శృతి హాసన్, సత్యరాజ్, సౌరభ్ పాత్రల పరిధి మేరకు అంటే వాళ్ళకి ఇచ్చిన డ్యూరేషన్ మేరకు, వాళ్ళకి ఇచ్చిన క్యారెక్టర్ మేరకు వాళ్ళు ఓకే అనిపించారు. ఓవరాల్గా అయితే సినిమా చాలా బాగుంది. అవుట్ ఆఫ్ 5 3.8 రేటింగ్ ఇచ్చారు యూఎస్ వాళ్ళు. మరి తెలుగు వాళ్ళు ఎంత రేటింగ్ ఇస్తారు? ఈ రివ్యూ గురించి మీరేమనుకుంటున్నారు? కూలీ హిట్టా ఫట్టా కామెంట్ రూపంలో చెప్పండి.